రూపది ఇది రెండో కవితా సంపుటి. మొదట మూడేళ్ల క్రితం తను అనీడ అనేటటువంటి కవితా సంపుటిని తీసుకొచ్చింది. అయితే అనీడ నుంచి నేటి మిగుల్చుకున్న కొన్ని వాక్యాల దాకా రూప ప్రయాణం గమనించినట్లయితే తను ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంది. అది మొత్తం కూడా నేను స్వయంగా చూశాను. మరి ఈ ఒడిదుడుకులు ఎందుకు ఎందుకంటే నాకు అనిపిస్తుంది ఈ రూ రూప నిజానికి కవితా నేపథ్యం లేని కుటుంబం నుంచి వచ్చింది. అంటే తన కుటుంబంలో తొలితరం కవయిత్రి రూప. కవితా నేపథ్యం ఏదీ లేదు, కానీ తను కవిత్వం రాస్తుంది. ఎలా రాస్తుంది అంటే తను ఇందాక దేవేందర్ గారు చెప్పినప్పుడు చెప్పినట్లు ప్రతి చిన్న సంఘటనకి, ప్రతి చిన్న విషయానికి కూడా స్పందించే గుణం, స్పందించే మనసు తనకుంది. అంతేకాకుండా తను చాలా విస్తృతంగా చదువుతుంది. ఈ రెండు చాలు కవిత్వం రావటానికి, ఒక ఒక వ్యక్తిలో నుంచి కవిత్వం రావటానికి ఈ రెండు తప్ప మరి ఇంకేం కావాలి, ఇంకేం కూడా అవసరం లేదు. అందుకే రూప కూడా చాలా విస్తృతంగా, చాలా తక్కువ కాలంలోనే చాలా ఎక్కువ కవిత్వం రాసింది. అసలు ఫస్ట్ నుంచి తన ప్రయాణం చూస్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. మొదట్లో తను రాసిన కవిత్వం ఏంటి, ఇప్పుడు మీరు కనుక తన మొదటి కవితా సంపుటి అనీడ చూసినట్లయితే అనీడకి ఉన్ను మిగుల్చున్న మిగుల్చుకున్న కొన్ని వాక్యాలకి చాలా పరిణితి కనిపిస్తుంది. మూడేళ్లలో చాలా అతి తక్కువ కాలంలో చాలా గొప్ప కవిత్వం రూప రాస్తుందనిపించింది. అయితే ఈ ప్రయాణంలో తను ఎదుర్కొన్న ఎదు ఒడిదుడుకులను చూస్తే నాకు అసలు అనిపిస్తుంది కదా, ఈ అంటే తనకి అసలు నేపథ్యం లేదు, కవితా నేపథ్యం లేదు, కానీ ఈ రకంగా పైకొచ్చింది. అంటే కవిత్వం రాయటం ఒక ఎత్తు అయితే ఆ కవిత్వాన్ని ప్రజల్లోకి చొప్పించటం అనేటటువంటిది మరొక ఎత్తు. అందున ఆ రాసేది స్త్రీ అయినట్లయితే అది ఇంకా కష్టసాధ్యమైనటువంటి విషయం. ఎందుకంటే నాకు ఈ సందర్భంలో మీకు ఒక విషయం చెప్పాలనిపిస్తుంది. ఇటీవల నేను ఒక పుస్తకం చదివాను. ఆ పుస్తకం ఏంటంటే కాత్యాయని విద్మహే గారు రాసినటువంటి తొలి అడుగులు అనేటటువంటి ఒక పుస్తకాన్ని నేను చదివాను. ఆ పుస్తకం ఏంటంటే తొలితరం కవయిత్రుల గురించి రాసినటువంటి పుస్తకం అది. ఆ పుస్తకంలో మేడం గారు నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ గారు రాసినటువంటి ఒక పుస్తకాన్ని ఉదాహరించారు. ఆ పుస్తకంలో ఏంటంటే తను ఆ ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ గారు నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఒక బుక్ తీసుకొచ్చారు. ఆ బుక్ ఏంటంటే ఆంధ్ర కవయిత్రులు అనేటువంటి పుస్తకం. ఆ పుస్తకం రాసిన తర్వాత అది పబ్లిష్ అయిపోయింది. పబ్లిష్ అయిపోయిన తర్వాత టూ ఇయర్స్లోనే హోతా వెంకట శాస్త్రి అనేటటువంటి ఒక ఆయన ఆంధ్ర కవయిత్రుల విమర్శనం అనేటటువంటి ఇంకో బుక్ తీసుకొచ్చాడు. అంటే ఇక్కడ ఏం జరిగిందనంటే తను రాసినటువంటి పుస్తకానికి విమర్శనా గ్రంథం ఇంకొకటి ఒక పురుషుడు తీసుకొని రావటం జరిగింది. అంటే నేను చూస్తున్న ప్రాచీన కాలం నుంచి ఎప్పటి నుంచి చూసినప్పటికి కూడా ఒక స్త్రీ ఒక వాక్యం రాసిందనంటే ఆ వాక్యం వెనుక ఎన్నో ఎన్నో చూపుల ఆ వాక్యాన్ని అది చాలా బాగుంటే మాత్రం ఖచ్చితంగా ఎందుకు బాగుండాలనేటటువంటి అక్కసు ఒకటి కనిపిస్తుంది. ఆ అక్కస్తోనే హోతా వెంకట శాస్త్రి గారు ఆంధ్ర కవయిత్రుల విమర్శనల్లో బాగా విమర్శించటం జరిగింది. అంటే అసలు ఇది కవిత్వమే కాదు, ఇది అసలు ఒక పుచ్చు కవిత్వం, ఇది కపిత్వం అని అలా విమర్శించటంతో పాటు ఆ ఆ రోజులలో ఈ ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ గారికి ఎవరైతే సమకాలీకులైతే ఉన్నారో వాళ్ళల్లో బండారు అచ్చమాంబ ఇలాంటి కవయిత్రులు చాలామంది ఉన్నారు. వాళ్ళను కూడా విమర్శిస్తూ నిజానికి రచయిత్రులు అసలు స్వయం స్వయంగా వాళ్ళు రాయటం చేత కాదు, ఎవరో పురుష బంధువులలో ఎవరితో ఒకరితో ఇది రాయించారని చెప్పేసి అది మొత్తం ఆ పుస్తకం నిండా హోతా వెంకట శాస్త్రి గారు ఏకిపారేశారు స్త్రీలని. అంటే వాళ్ళకి సొంత కవిత్వం లేదు అని చెప్పేసి పరుల మీద ఆధారపడి పరాన్న జీవులు అన్న అన్న విధంగా ఆ ఆ కవిత్వం రాశారని చెప్పేసి కాత్యాయని విద్మహే గారు చెప్పారు. అది చదివిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు, అంటే ఆ పుస్తకం నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఫిఫ్టీ త్రీలో ఆయన రాశారు, అప్పటి నుంచి ఇప్పటికి దాదాపు డెబ్బై సంవత్సరాలు దాటిపోయింది. అయినప్పటికీ కూడా ఈ స్త్రీల కవిత్వం అంటే స్త్రీలు కవిత్వం రాస్తున్నారు, సంఖ్య పెరగచ్చు, కానీ ఈ స్త్రీల కవిత్వం ఉన్నటువంటి ఆ నేపథ్యం ఏమన్నా మారిందా? ఈ పురుషులు కానీ సమాజం కానీ స్త్రీలను ఏ రకంగా వాళ్ళు ఆదరిస్తున్నారని కనుక చూసినట్లయితే నాకు ఇంకొక విషయం కూడా ఈ కాలంలో జరిగినటువంటి నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో జరిగింది ఇప్పుడు నేను చెప్పాను. ప్రజెంట్ రీసెంట్గా నేను ఒక ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలోనో ఎక్కడో నేను విన్న మా మాటలు చెప్తాను. ఏంటంటే రెంటాల కల్పన గారు అందరికీ తెలిసే ఉంటారు, అప్సర్ గారి భార్య గారు. ఆవిడ ఒక ఒక సందర్భంలో ఒక మాట అంటారు. ఏంటంటే ఆమె చాలా పెద్ద కవయిత్రి, కానీ తను ఏం చెప్పిందంటే నేను అప్సర్ భార్యను కావటం అనేది నా వాక్యానికి చాలా మైనస్ చేస్తుంది, నాకు ప్లస్ ఎంత ఉందో నేను అప్సర సహచరిని కావటం అన కావటం వల్ల అదే మైనస్ నాకుందని చెప్పేసి తను చెప్పారు. ఎందుకంటే తను ఒక మంచి వాక్యం, చాలా ఒక పదునైనటువంటి కవిత్వం రాస్తే అంటారట అప్సర్ రాసి పెట్టాడేమో అన్న ఒక విమర్శ తను ఎదుర్కొంటుంది. అదే తను కవిత్వం మామూలుగా రాస్తే రెంటాల గోపాలకృష్ణ గారి కూతురు కదా అంటే తను మంచిగా రాసినా సోసోగా రాసినా ఏదైనా సరే దాని వెనక ఒక పురుషుడు అనేటటువంటి వాడు ఉన్నాడు. ఆ రకంగా విమర్శ నేను ఎదుర్కొంటున్నా, అసలు నేను ఎందుకు రాస్తానని కొంతకాలం తను విరామం తీసుకున్నటువంటి సందర్భం కూడా ఉంది అని చెప్పేసి నేను పుస్తకాలు చదివా. ఏంటంటే శిలాలోలిత గారి బుక్ గాజు నదికి ముందు మాటలో నేను ఈ వాక్యాలు చదవటం అనేటటువంటిది జరిగింది. అంతేందుకు నేనే ఉన్నా, నేను కూడా ఒక సంవత్సరం క్రితం ఒక పుస్తకం తీసుకొచ్చా. ఆ పుస్తకం కూడా నేను కూడా కవితా నేపథ్యం కుటుంబం నుంచి వచ్చిన దాన్నే, అలా రావటం నాకు కూడా మైనస్ అయిందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నేను ఆ బుక్లో నాది వెళ్ళేటప్పుడు అని ఒక మంచి కవిత ఉంటుంది. ఆ కవిత చూసిన తర్వాత అది మా అన్నయ్య రాశాడేమో, మా అన్నయ్య అంటే వంశీకృష్ణ ప్రముఖ కవి రాశాడేమో అన్న అంటే డైరెక్ట్గా నన్ను అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మీకు ఎందుకంత, ఎందుకు స్త్రీ రాయకూడదా, ఒక పదునైన కవిత్వం అనేటటువంటి స్త్రీ నుంచి రాకూడదా అంటే వెనక కుటుంబ నేపథ్యం కవితా నేపథ్యం ఉంటేనేమో ఈ రకమైనటువంటి ఈ రకమైనటువంటి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి రూప రూపకి ఏ రకమైనటువంటి కవిత నేపథ్యం లేదు. కుటుంబ నేపథ్యంలో అసలు ఎవరు కవయిత్రులు కారు, కవులు కారు. తను తొలితరం కవయిత్రి అయినప్పటికీ కూడా తను ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంది, అది నాకు తెలుసు. ఎందుకనంటే ఇప్పుడిప్పుడే స్టార్టింగ్లో రూప కవిత్వం రాసేటప్పుడు రూపే కాదు, రూప లాంటి వాళ్ళు చాలామంది, ఇక్కడ రూప కాబట్టి రూప అంటున్నా, ఇలాంటి వాళ్ళు చాలామంది నాకు తెలుసు. వాళ్ళు రాసే క్రమంలో ఇది కరెక్టా కాదా తెలుసుకోవటం కోసం కొంతమంది సీనియర్ కవుల దగ్గరికి వెళ్ళటంతో వాళ్ళు ఏదో ఒక రెండు ఒకటి రెండు వాక్యాలు సరిచేసి మొత్తం మేమే రాసామని ఈ రకమైనటువంటి ఒడిదుడుకులు కూడా తను ఎదుర్కొంది. అయినప్పటికీ కూడా మొదటి పుస్తకంతో ఆగకుండా ఇప్పుడు మిగుల్చుకున్న కొన్ని వాక్యాలని రెండో పుస్తకం తీసుకో వచ్చిందంటే అది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. ఇంకా అంటే ఏం లేదు, ఎప్పుడు కూడా ఈ ఏ అది ఏ కాలమైనా, పాతకాలమైనా కొత్త కాలమైనా ఎక్కడైనా సరే ఇలాంటి ఇలాంటి వాతావరణం స్త్రీల స్త్రీ రచయితల వెనుక ఉంటుందని నా ఉద్దేశం. దీనికి చెక్ పెట్టాలంటే ఏం లేదు, బాగా రాయాలి, విస్తృతంగా రాయాలి, రాస్తూనే ఉండాలి. అప్పుడే ఈ యొక్క వాతావరణానికి చెక్ పెట్టినట్టయితుందని నేను అనుకుంటున్నాను. మిగుల్చున్న మిగుల్చుకున్న కొన్ని వాక్యాల ద్వారా మనం మన ముందుకు వచ్చినటువంటి రూప ఇంకా ఎన్నో వాక్యాలను రాయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you.